Akhanda 2 Thandavam మొదలైంది. గంటలోనే 18.5K టికెట్లు books. God of mass Nandamuri Balakrishna నుంచి వస్తున్న power pack sequel Akhanda 2 Thandavam ప్రేక్షకుల్లో అంచనాలు తుఫాన్ నడుస్తోంది. 2021లో విడుదలైన అఖండ బ్లాక్ బస్టర్ అయినప్పటి నుంచి ఈ సీక్వెల్పై హైప్ పెరుగుతూనే ఉంది. దర్శకుడు బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్లో ఉన్న క్రేజ్ ఇంకో లెవెల్లో అన్నది ఇప్పటికీ విడుదలైన పోస్టర్లు, టీజర్లు, ట్రైలర్లు స్పష్టంగా చూపించాయి. ఇక అసలైతే ఈ సినిమా పోయిన వారం రావాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఇక తాజాగా కొత్త డేట్ ఫిక్స్ అవ్వగా డిసెంబర్ 11న, అంటే నేడు పెయిడ్ ప్రీమియర్స్ పడుతుండగా డిసెంబర్ 12న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో టికెట్ బుకింగ్స్ ఓపెన్ అయిన వెంటనే అభిమానులు తక్షణమే స్పందించారు. ఒక్క గంటలోనే 18.5K టికెట్లు సేల్ కావడంపై సినిమాపై ఉన్న మాసివ్ బజ్కు నిదర్శనం. బాలయ్య ఫ్యాన్స్ మాత్రమే కాదు, యాక్షన్ లవర్స్, సాధారణ మూవీ బఫ్స్ కూడా ఈ సినిమాను ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలని ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. పైగా పెయిడ్ ప్రీమియర్స్ టికెట్స్ ఓపెన్ అయితే ఇంకెంత డిమాండ్ ఉండబోతుందో ఊహించుకోవచ్చు. దీంతో akhanda 2 Thandavam ఏడాది చివరిలో బాక్సాఫీస్ను షేక్ చేయడం పక్కా అని industry talk. Balayya mass range, Boyapati action elements కలిసి మరోసారి థియేటర్లో తాండవం చేయబోతున్నాయనే విశ్వాసంతో ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు.